పునీత అస్సిసిపుర ఫ్రాన్సిస్ గారు శ్రీసభ చరిత్రలో మొదటిగా పంచగాయాలు పొందారు. పన్నెండు వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో పరిశుద్ధ శిలువ విజయోత్సవం పండుగ రోజు శిలువ ముందు మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ఆయనకు ఆరు రెక్కలు ఉన్న శిలువ వేయబడిన దేవదూత దర్శనము కలిగింది. ఆ దర్శనము తరువాత ఆయన అరికాళ్ళ మీద, చేతులలో మరియు పక్క భాగములలో ప్రభుని యొక్క పంచగాయాలు కనిపించాయి. ఈ పంచగాయాలు ఆయన మరణించేంత వరకు, అంటే పన్నెండు వందల ఇరవై ఆరవ సంవత్సరం వరకు కనిపించాయి. పునీత కేథరిన్ ఆఫ్ సియానా గారు పదమూడు వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో తపస్కాలము నాలుగవ ఆదివారం రోజున శిలువ ముందు మోకరించి ప్రార్థిస్తున్నప్పుడు ఆమె పంచగాయాలు పొందారు. మొదట్లో ఆమెకు పంచగాయాల యొక్క గుర్తులు కనిపించాయి. కానీ ఆమె ఆ పంచగాయాలు ఇతరులకు కనిపించకూడదని ప్రభుని ప్రార్థించారు. ఆ పంచగాయాలు తర్వాత ఆమెలో కనిపించినప్పటికీ ఆ గాయాల యొక్క నొప్పి మాత్రము ఆమె మరణించేంత వరకు ఉంది. పద్నాలుగు వందల అరవై ఒక్క సంవత్సరంలో ఆమెను శ్రీసభ పునీతురాలుగా ప్రకటించింది. పునీత Padre Pio గారు పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవైన దివ్య బలి పూజ అయిపోయిన తరువాత శిలువ ముందు మోకరించి ప్రార్థిస్తుండగా యేసుక్రీస్తు యొక్క పంచగాయాలను పొందారు. వైద్యులు ఆ గాయాలను ఐదు నెలల పాటు పరీక్షించగా వారికి ఎటువంటి కారణం కనిపించలేదు. ఆయన చనిపోయేంత వరకు ఆ పంచగాయాలు ఉన్నాయి మరియు వాటిలో నుండి రక్తము స్రవిస్తూనే ఉంది. ఈయన గూర్చి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి ఆసక్తితో పాటు వివాదాన్ని సృష్టించింది.